నమస్తే, నేను Nagesh. వాడు మళ్ళీ అధికారంలోకి రాకూడదు, వాడు ఒక సైకో. వాణ్ణి ఈసారి అధికారంలోకి రానికుండా కమ్మ వాళ్ళంతా కూడా గట్టిగా పనిచేయాలి అని గతంలో IPS ఆఫీసర్గా పనిచేసిన, అంటే ఇంటెలిజెన్స్ చీఫ్గా కూడా పనిచేశాడు. ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 2014-19 మధ్య ఆయన abvenkateswararaoips ఈ వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. ఆయన కమ్మ కులస్తులకు సంబంధించిన ఆత్మీయ సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ, కమ్మ కులస్తులను 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి తొక్కేసే ఒక రాజకీయ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని చెప్పేసి తీవ్రమైన ఆరోపణలు చేశారు. అలాగే 2019-24 మధ్య జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దీన్ని మరింత తీవ్రస్థాయికి తీసుకుపోయారని చెప్పేసి తీవ్రమైన ఆరోపణలు చేశారు. అలాగే ఒక మాజీ ముఖ్యమంత్రిని ఒక IPS అధికారిగా పనిచేసిన రిటైర్డ్ IPS వాడు వీడు అని మాట్లాడడం, ఈ వ్యవహారానికి సంబంధించి కులాన్ని తెర మీదకు తెచ్చి తనకు గత ప్రభుత్వంలో అన్యాయం జరిగిందని తీవ్రమైన ఆరోపణలు చేయడం అనేది ఇప్పుడు తీవ్ర స్థాయిలో దుమారం రేపింది. 2019-24 మధ్య abvenkateswararaoips గారికి అన్యాయం జరిగి ఉంటే జరిగి ఉండొచ్చు. ఆయన ఆ ప్రభుత్వ హయాంలో తనకు అన్యాయం జరిగిందని చెప్పి బాధపడుతూనో లేకుంటే భావిస్తూనో ఉంటే దాన్ని ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో వాళ్ళ కమ్మ కులస్తుల ముందు చెప్పడం తప్పు కాదు. తనకి అన్యాయం జరిగింది, ఈ రకంగా జరిగిందని చెప్పుకోవచ్చు. కానీ ఇదే వ్యవహారానికి సంబంధించి 2019-24 మధ్య తాను తీవ్రంగా నష్టపోయాను, జగన్మోహన్ రెడ్డి అసలు కమ్మ కులాన్ని తొక్కేసి ఒక ప్రయత్నం చేశాడు. ఇక జగన్మోహన్ రెడ్డి వెనకబడి ఉండే అంతో ఎంతో ఒక 5% 10% కమ్మ వాళ్ళు ఉంటే ఉండొచ్చు. మనము ఒక కిలో వంకాయలు కొనుక్కుంటే దాంట్లో ఒక రెండో మూడో పుచ్చిపోయినట్టు ఉంటాయి, అంత మాత్రాన మనం వంకాయలు కొనుక్కుండా పోతామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉండే కమ్మ కులస్తులను ఆయన పుచ్చిపోయిన వంకాయలతో పోల్చడం కూడా తీవ్ర చర్చనీయాంశమైంది. మొత్తం మీద చూస్తే abvenkateswararaoips గారు గత ప్రభుత్వ హయాంలో తనకు జరిగిన అన్యాయం గురించి చెప్పుకునే ఒక ప్రయత్నంలో 2024 ఎన్నికల్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న కమ్మ వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్కు వచ్చి వాళ్ళ శక్తి వంచన లేకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించే ప్రయత్నం చేశారని చెప్పేసి కమ్మకుల ఆత్మీయ సభలో ఆయన ఓపెన్గా చెప్పడం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమైంది. ఒక IPS అధికారిగా ఉండి కులాన్ని అడ్డు పెట్టుకొని ఆ కులం నుంచి ఒక సానుభూతి పొందడమో లేదా ఈ కులాన్ని రెచ్చగొట్టి గత ప్రభుత్వం మీద ఆగ్రహం తెప్పించి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి కాకుండా ఇక శాశ్వతంగా వాడు ముఖ్యమంత్రి కాకుండా కమ్మ కులస్తులందరూ ఏకం కావాలా, ఐక్యతతో పనిచేయాలని చెప్పేసి ఒక పిలుపునివ్వడం అనేది రాజకీయ దుమారం రేపుతోంది. ఒక IPS అధికారిగా ఉండి ఈ రకంగా వ్యవహరించడం, కులాన్ని అడ్డు పెట్టుకోవడం, కుల ప్రస్తావన చేయడం అనేది తీవ్రంగా చర్చనీయాంశమైంది. రాజకీయంగా ఇది ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. YSR Congress పార్టీకి సంబంధించిన నాయకులు, క్యాడర్ abvenkateswararaoips గారి మాటల మీద, వ్యాఖ్యల మీద తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. అదే సమయంలో telugudesampartyకి సంబంధించిన నాయకుల నుంచి, ఆ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా నుంచి కూడా బహిరంగంగా ఏబి వెంకటేశ్వరరావుకు మద్దతు రాకపోవడం అనేది ఇక్కడ గమనించాల్సిన అవసరం ఉంది.